Good afternoon all of you. Welcome to Anjan T V one News. బదిలీపై వెళ్లిన ఉపాధ్యాయులకు ఘనంగా సన్మాన కార్యక్రమము. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం రేకులకుంట ఉన్నత పాఠశాలలో గత నెల జరిగిన బదిలీలో వివిధ పాఠశాలకు వెళ్లిన ఉపాధ్యాయులు విఎన్ మాలింగప్ప, మాధవరెడ్డి, విజయ భాస్కర్, దినకర్, రామాంజనేయులు, దత్తాత్రేయ, శివశంకర్లను పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు శాలువ పూలహారాలతో ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు హెచ్ఎం గిరిజ ఎనిమిది సంవత్సరములు పనిచేసి బదిలీపై వెళ్లిన ఉపాధ్యాయుల సేవలను కొనియాడారు. ఈ సందర్భంగా భోజనం అనంతరం విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు బి వేదాచలం, దేవరాజు, అరుంధతి, రజియా బేగం, కుళ్ళాయప్ప, బషీరుద్వేగం, సాయి ప్రభు, రాయుడు, విద్యార్థిని విద్యార్థులు, ఇతర తదితరులు పాల్గొన్నారు.
సార్ మాధవరెడ్డి సార్ గారికి మంచిగా సన్మానం. మాధవరెడ్డి సార్లో మా ఉంది మంచి, మా బా మంచి. బుల్లెట్ బండి, బుల్లెట్ బండి సత్కారం జరుగుతున్నది. Okay okay, thank you thank you. త్వరగా త్వరగా రా, టైం లేదు, త్వరగా వచ్చేసేయండి. రంజిత మానస మన మెగాస్టార్ గారికి మళ్ళా సన్మానం, మర్చిపోలేని సన్మానం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం సార్.
సై
పాఠం చెప్తే మంత్రముగ్ధులే, మందకొడిగా ఉన్న మనసుకు ఉల్లాసంగా చేసి చూపరా.
సై సై సై
పోటీతత్వం కలిగిన వ్యక్తి విద్యార్థి ప్రతిభను వెలికి తీయురా.
సై సై
ప్రయోగాలలో మహాదిట్ట, హెల్మెట్ తోనే వార్తకెక్కెరా, రేకుల కుంటకే వన్నె తెచ్చెరా.
సై సై సై
ఆట పాట పోటీలల్లో తనదంటూ ముద్ర వేసరా.
సై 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 సై
అందరి చేత బలా బలా అనిపించుకుందిరా.
సై సై సై. ఆట పాట పోటీలలో తాను అంబరమంతా ఎదిగిందక్క.
మంచితనానికి మరో పేరురా మాలింగప్ప మాస్టారురా.
తందానా దేవనందనానా,
మంచితనానికి మరో పేరురా మాలింగప్ప మాస్టారురా.
తందానా దేవనందనానా.
గణితాన్నే గమ్మత్తుగా
తందానా దేవనందనానా.
గణన చేసి చూపినాడురా.
తందానా దేవనందనానా.
తర్జన భర్జన అవకాశాన్ని
తందానా దేవనందనానా.
ఎదుటి వారికి ఇవ్వబోడురా.
తందానా దేవనందనానా.
హాస్యప్రియుడు, మృదు స్వభావి,
తందానా దేవనందనానా.
పీటీ సారుకు అండాదండ,
తందానా దేవనందనానా.
పిల్ల పెద్ద మనసు గెలిచెరా.
తందానా దేవనందనానా.
మడకశిరకే అంబేద్కరుడు.
తందానా దేవనందనానా.
తరికిట జంతరితాం.
వైట్ అండ్ వైట్ వేసి ఆ బండి నడిపే స్టైలే వేరక్క.
అవునక్క అవును, మా మాలింగప్ప మాస్టర్ గారు నడిచే అంబేద్కరుడే. మారారాజు పంతులు గారు, రమాంజనేయులు మాస్టరు గారు.
తందానా దేవనందనానా.
మారారాజు పంతులు గారు, రమాంజనేయులు మాస్టరు గారు.
తందానా దేవనందనానా.
పాఠం వింటే మరువబోమురా,
తందానా దేవనందనానా.
గలం విప్పితే కోయిల స్వరమే,
తందానా దేవనందనానా.
పద్యం పాడితే రాగయుక్తమే.
తందానా దేవనందనానా.
విద్యార్థులకు అండగా నిలిచి
తందానా దేవనందనానా.
వెన్ను తట్టి ప్రోత్సహించరా.
తందానా దేవనందనానా.
సందర్భానుసారం జోకులు వేసి
తందానా దేవనందనానా.
అలసట చిటికెల పోగొట్టునురా.
తందానా దేవనందనానా.
తరికిట జంతరితాం.
మా రామ మా రామాంజనేయులు మాస్టర్ గారు నడిచే పుస్తకమే అక్క.
అవునక్క అవును, మాస్టర్ గారు పాట పాడినా, పద్యం చెప్పినా, జోకు వేసిన నెంబర్ వన్.
శరవేగంతో పనులు చేసే శివశంకర్ మాస్టరు గారు.
తందానా దేవనందనానా.
శరవేగంతో పనులు చేసే శివశంకర్ మాస్టరు గారు.
తందానా దేవనందనా.
ప్రయోగశాలకు అధిపతి తాను,
తందానా దేవనందనానా.
మౌన పఠనం చేయించునురా.
తందానా దేవనందనానా.
ఏ టు జెడ్ పనులు చేయురా.
తందానా దేవనందనానా.